హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన రెండు ఛానల్స్ని Audio Feast, Ctv Audio Feast and Ctv colors of life, ఈ రెండు ఛానల్స్ని మీరు ఓన్ చేసుకుని మీ సబ్స్క్రిప్షన్స్ తోటి మీ వ్యూస్ తోటి ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ మన హర్రర్ జర్నీలోకి మీ అందరికీ స్వాగతం అండి. ఈ హర్రర్ జర్నీలో నేను చేసిన ఘోస్ట్ హంటింగ్ ఎక్స్పీరియన్సెస్ నేను చెప్తున్నాను. మా వాళ్ళకి నాకు జరిగిన సంఘటనలు నేను చెప్తున్నాను. ఇవన్నీ థౌజండ్ పర్సెంట్ నిజమైనటువంటి యథార్థ సంఘటనలు కనుక ఇందులో లేని హర్రర్ చూపించలేను, ఉన్నదాన్ని మార్చలేను. సో నెక్స్ట్ మీ అందరికీ ఒక ఆఫర్ అండి, ఘోస్ట్ లవర్స్కి ఒక ఆఫర్. నవంబర్లో మేము ప్రారంభించబోయే ఘోస్ట్ హంటింగ్ కార్యక్రమం సెకండ్ ఇన్నింగ్స్ అండి. మా మేము చేసింది ఫస్ట్ ఇన్నింగ్స్, ఇప్పుడు మీరు చేయబోయేది సెకండ్ ఇన్నింగ్స్. దీనికి ఆసక్తి గలవారు యువతీ యువకులు ఎవరైనా కానీ, మేల్ అండ్ ఫిమేల్ ఎవరైనా పనికొస్తారండి. వాళ్ళు గుండె ధైర్యం ఉన్నవాళ్ళు, ముందుకు దూసుకు వెళ్ళగలిగిన వాళ్ళు, ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వయస్సులో ఉన్నవాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. పూర్తి ధైర్య సాహసాలతో ముందుకెళ్ళే వాళ్ళు నాకు కావాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా నా పర్సనల్ మెయిల్ ఐడి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దానికి మీరు కాంటాక్ట్ చేయండి. అట్లాగే మన రెండు ఛానల్స్లోనూ మీరు మీ జీవితంలో ఎదుర్కొన్నటువంటి యథార్థ సంఘటనలు, భయానక సంఘటనలు ఏమైనా ఉన్నట్లయితే దాన్ని మన ఛానల్స్ ద్వారా మీరు వినాలని భావించినట్లయితే తప్పకుండా మీకు జరిగిన యథార్థ సంఘటనని నాకు మెయిల్ చేయండి. తద్వారా నేను దాన్ని చక్కటి ఇన్సిడెంట్గా నేను మన ఛానల్లో మీ పేరు చెప్పి మరీ నేను ప్రసారం చేస్తాను. మీరు వద్దనుకుంటే మీ పేరు రహస్యంగా ఉంచబడుతుంది. సో మీ ప్రైవసీకి ఎటువంటి భంగం రాదు. కనుక ఈ అవకాశాలు రెండింటినీ ఉపయోగించుకుని ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ స్టోరీస్ అయితే పంపిస్తున్నారు, ఇంకా వాటిని కుకింగ్ చేయవలసి ఉంది. సో దానివల్ల ఈ అవకాశాలని మీరు మన ఛానల్స్ ఇస్తున్న ఈ అవకాశాలని ఉపయోగించుకొని నాకు కూడా మీరు సహకరించి మీరు కూడా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ని ఓన్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. నల్లమలే అసలు రహస్యాల పుట్ట, అక్కడ ఏముందో తెలియదు, ఎందుకులే అని చెప్పి లోపలికి చేతులు, ఒక చేతిలో కర్ర, ఒక చేతిలో కత్తి ఉన్నాయి. వెళుతున్నా, కర్రతో నేలను టచ్ చేసుకుని ఏ ఊబో గట్ర ఉందేమో మెత్తటి నేల బురద నేల చూసుకుని, రెండో చేతితో కాళ్ళకు అడ్డం వస్తున్న వాటిని కట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నా. ముందుకెళ్తుంటే ఆ చపక్ చపక్ మన్న సౌండ్ దగ్గరగా వినిపిస్తుంది. ఏంటది అనేసి గోపాల్ ఏంటది అనేసి గోపాల్ ఎవరక్కడ అని రెండు మాటలు అన్నా. రెండు మాటలు అంటే ఎవరో ఆగిపోయి అని నిట్టూర్చినట్టు అనిపించింది. అలాగ అనిపించేటప్పటికి ఏం జరిగింది ఇక్కడ అని అక్కడ అడ్డంగా ఉన్న పొదల్లాగా ఉన్నాయన్నమాట, బుషెస్ లాగా ఉన్నాయి. ఆ కర్ర కత్తి రెండు పెట్టి ఇలా తీసి ఇలా చూశాను నేను. అందులోకి చూసేటప్పటికి అక్కడ అవతల వైపుకి తిరిగి ఎవరో ఒకరున్నారు. వాళ్ళు అక్కడ ఉన్న మానుని ఇలా ఎత్తి పెట్టి ఇలా కొడుతున్నారు. ఎస్, కరెక్టే, నేను ఊహించింది ఎవరో చెట్టు కొడుతున్నారు. ఇంకా భయం దేనికి అని నెమ్మదిగా అటువైపు వెళ్దాం అనుకుని ఏమండి ఏమండి అని పిలిచాను గట్టిగా. ఏమ్మా అని పిలిస్తే ఆడ మగ అన్నది నాకు అర్థం కావట్లేదు. ఆ బట్టలు ఆడ మనిషివో మగ మనిషివో అర్థం కావట్లేదు. అలా చూసి మా వాడే మా కుర్రోడు ఇటు వచ్చాడా, మీరు ఒకసారి పలుకుతారా అని రెండు మూడు సార్లు అడుగుతున్నాను నేను. పలుకుతారా అంటే మాట్లాడకుండా చెట్టు కొట్టుకుంటుంది ఆ వానలో ఆ ఆకారం. చెట్టు కొట్టుకుంటుంటే ఏంటిది ఇలా ఉంది అని, ఎవరండి మీరేనండి అడుగుతున్నాను, వినపడ్డంలే అన్నాను నేను కొంచెం చిరాగ్గాను. వినపడ్డంలే అనేటప్పటికీ కొట్టడం ఆగింది. ఆ గొడ్డలి నా మీద ఇసిరేస్తుందేమో అన్నంత భయం వేసింది నాకు ఆకారం. ఏం జరుగుతుంది? ఒక్క రెండు నిమిషాలు కూడా గడవలేదండి. గడవలేకపోయేసరికి మళ్ళీ నేను కాలుకి ఏదో చుట్టినట్టు అనిపిస్తే గబగబా చూసుకున్నాను. ఏమీ లేదు, తీగే ఏదో చుట్టుకున్నట్టుగా అనిపించింది. ఆ తీగలో నుంచి కాలు మెల్లిగా తీసుకుని బయటికి లాక్కొని కొంచెం సర్దుకొని మళ్ళీ చూసేటప్పటికి అక్కడ ఎవ్వరూ లేరండి. నేను పది అడుగులు అటువైపు వెళ్ళిపోయాను, ఎవ్వరూ లేరు. మళ్ళీ చచ్చినట్టు బ్యాక్కి వచ్చాను. ఎక్కడికి వెళ్ళానో అక్కడికి వచ్చాను, గుర్తు పెట్టుకుని జాగ్రత్తగా ఒక ఐదారు అడుగులు అటు ఇటులో వచ్చాను. వచ్చి నాకు దుఃఖం వచ్చేసింది. వద్దు వద్దంటే అబ్బాయి వచ్చాడు, అనవసరంగా ఏమిటైపోయాడో ఏమిటోనో, అలాగే ఎందుకు అయిపోయాడో ఎక్కడికి వెళ్ళిపోయాడో అని చెప్పేసి చాలా టెన్షన్ వచ్చేసింది. టెన్షన్ వచ్చేసి గోపాల్ గోపాల్ అని చెప్పి గొంతు వణికిపోతున్నాను నాకు. గోపాల్ అని పిలుస్తున్నాను. పిలుస్తుంటే పలకట్లేదు ఎక్కడాను. సరే నేను ముందు ఆ గుడిసెల దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఎవరైనా తోడు తీసుకొచ్చి వెతుకుతానని అనుకున్నాను నేను. అనుకుని ఒక్క నాలుగు అడుగులు ముందుకు వేశాను. అటు ఇటు చూసేటప్పటికి ఆ ఆకారం ఏమన్నా కనపడుతుందేమో అని జాగ్రత్తగా గమనిస్తూ నడుస్తున్నాను. ఎందుకంటే చేతిలో గొడ్డలు ఉంది, నా మీద దాడి చేయదని గ్యారంటీ ఏంటి ఆకారం? అంత క్షణాల్లో ఎలా మాయమైపోయింది అంటే అంత క్షణాల్లో మాయమైపోయే ఇంకేదో మా వాణ్ణి మాయం చేసిందని అర్థం, అంతే కదా. ఈడ్చుకుపోవడము, లాక్కుపోవడము, నోరు నొక్కి పట్టుకుపోవడము, ఈ మూడింట్లో ఏదో ఒకటి అయ్యాయి.
అది అర్థమైంది నాకు. అర్థమైన తర్వాత సరే ఇది మన ఏరియా కాదు కాబట్టి కొంచెం మనుషులు ఉన్న ఏరియాకి వెళ్ళి అక్కడ చూసి మాట్లాడి తెచ్చుకుందాం అని చెప్పేసి హెల్ప్ అడుగుదామని నా నడుస్తున్నా. మరొక పది అడుగులు వేసానండి. గుడిసెలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఇంకెందుకు ముందుకెళ్ళి హెల్ప్ అడిగి మళ్ళీ వద్దాం అని చెప్పేసి ముందుకు నడుస్తున్నాను. కొంచెం ఫాస్ట్గా నడుస్తున్నాను. ఫాస్ట్గా నడుస్తుంటే నీరసంగా ఒక రకమైనటువంటి దెబ్బలు తిని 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 ఉన్నవాడు పో ఏదో లాకప్లో ఉన్నవాడిని గట్టి కొడేస్తే ఎలా మాట్లాడతాడో అట్లాగా, అక్క నన్ను వదిలి వెళ్ళిపోతావా, నన్ను ఇక్కడ వదిలేస్తావా అని నీరసంగా పిలుస్తున్నాడు. అమ్మా ఈడు ఎక్కడున్నాడు, ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నా. ఆ మాట వినగానే అతడి గొంతు గుర్తుపట్టి గోపాల్ గోపాల్ ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని చెప్పేసి మళ్ళీ బ్యాక్ వచ్చాను నేను. మళ్ళీ బ్యాక్ వచ్చేటప్పటికి ఇక్కడే ఉన్నా ఇక్కడే ఉన్నా అంటున్నాడు. ఎక్కడున్నావు నువ్వు చెప్పు అని అంటే ఇక్కడే ఉన్నా ఇక్కడే ఉన్నా అంటున్నాడు. రా ఇటువైపు రా అని పిలుస్తున్నాడు. ఎటువైపు రమ్మంటున్నాడో అర్థం కావట్లేదు. నేను పిచ్చి పిచ్చిగా తిరిగేశాను అక్కడ, ఎక్కడా కనిపించలేదు. ఇంకా అది జరిగిందండి. జరిగిన తర్వాత ఊహించుకోండి ఎంత టెరిఫైయింగ్గా ఉంటుందో అలాంటప్పుడు. కొంచెం ముందుకి ఇంకొంచెం ముందుకి వెనక్కి పక్కలకి తిరిగేశాను, అరుస్తున్నాను, తిరిగేశాను, ఏడుస్తున్నాను, కనిపించలేదు. కనిపించకపోయేటప్పటికి సరే ఇది భ్రమో నిజమో ఏదైతే అదే అయ్యింది. ముందు మళ్ళీ అటువైపు వెళ్దామని చెప్పేసి మళ్ళీ నడుచుకుంటూ మళ్ళీ రైట్ సైడ్ వచ్చానండి. రైట్ సైడ్ వచ్చి కొంచెం ముందుకు వెళ్ళేటప్పటికి నా ముందర ఒక పెద్ద ఇంత కాయో బొండమో మరొకటో ఏమిటో నాకు తెలియదు, అది ఒకటి ధడేల్ని ముందు పడింది నా ముందర. ఇంత వస్తువు పై ప్రాణాలు పైకి వెళ్ళిపోయి మళ్ళా కిందకు వచ్చాయి. నాకు ఎంత విచిత్రమైన ఆలోచనలు వచ్చాయంటే ఒక్క క్షణంలోనే వాడిని నరికేసి ఉంటారు ఎవరో ఒకరు, వాడి తలే కాబోలు కింద పడింది అన్నంత ఫీలింగ్, భయం వచ్చేసింది, షివరింగ్ వచ్చేసింది. షివరింగ్ వచ్చేసి చూడొచ్చా చూడొద్దా చూడొచ్చా చూడొద్దా అనుకుంటూ చూశాను కిందకి. చూస్తే అదేదో ఒక రకమైన కాయ, ఇంత కాయ ఉంది కింద పడింది. అదేమిటో అర్థం కాలేదు నాకు. కర్రతో అటు ఇటు తిప్పాను, దాని మొదలు సుత ఏం తెలియట్లేదు. సరే ఏదైతే అదే అయిందో అటు వెళ్ళిపోదాం అని చెప్పేసి అప్పటికే ఫుల్గా తడిసిపోయి ఉన్నాను నేను. వెళ్దామని చెప్పేసి ఏదైతే అదే అయింది, వాడు ఉంటే ఉంటాడు పోతే పోతాడు, ఎలాగున్నా సరే నేను ముందుకు వెళ్తాను, అక్కడ హెల్ప్ తీసుకోవడానికి మనుషులను తీసుకుని వస్తాను, ఇక్కడే ఉంటే నేను కూడా పోతాను. అలాగే ఇద్దరం దెబ్బతినేయటం కాదు, ఒకడు దెబ్బతిన్నాడు ఆల్రెడీ, మంచో చెడు, నేను మనుషులను తీసుకుని వస్తాను, ఇదే సరైన నిర్ణయం అని నాకు నేను దృఢంగా నిర్ణయించుకుని అక్కడి నుంచి ముందుకు సాగిపోయాను. ముందుకు వెళ్ళిపోతుంటే అక్క చూడే అంటున్నాడు. అంత క్లారిటీగా పిలుస్తున్నాడు అని అంటే వాడు బాగున్నట్టేగా, బాగున్నవాడు నాతో ఎందుకు డెత్ గేమ్ ఆడతాడు? ప్రాణాలు పోయే పరిస్థితిలో ఎవడు అలాగా ఏమంటారు వాటిని, కాలక్షేపం మాట్లాడరు కదండి. చూడహే అనేటప్పటికీ నాకు మళ్ళీ అసలు ప్రాణాలు ఎగిరిపోయాయి. హే గోపాల్, ఏం మాట్లాడుతున్నావు, ఎక్కడున్నావు నువ్వు, ఎక్కడున్నావు అనేటప్పటికీ అక్కడండి నేను చూసిన దృశ్యాన్ని ఇన్ని సంవత్సరాలైనా నేను మర్చిపోలేదు. ఇందాక ఎందుకైనా మంచిదని మిస్ మ్యాచ్ అన్నాను, కానీ ఏం మిస్ మ్యాచ్ ఉండవు, అన్నీ కరెక్ట్గానే గుర్తుకొస్తాయి చెప్తే. అక్కడ ఒక పెద్ద వృక్షం ఉందండి. అదేం వృక్షమో నాకు తెలియదు. చాలా పెద్ద వృక్షం ఉంది. భూమి మీద నుంచి సుమారుగా ఒక పది అడుగులు ఎత్తున ఒక కొమ్మ ఉంది, చాలా పెద్దది. ఆ కొమ్మ లావే ఇంత ఉంది, ఒక రెండు అడుగుల వ్యాసార్థంతో కొమ్మ ఉంది. అంటే అది ఎంత పురాతనమైన వృక్షమో చూడండి. ఆ కొమ్మ మీద కూర్చుని ఉన్నాడు వాడు. What a terrifying scene. ఎట్లా కూర్చుని ఉన్నాడు అని అంటే రెండు కాళ్ళు ఇలా మడతేసుకుని గొంతు కూర్చుని ఉన్నాడు ఇలాగా. అటు ఇటు కనీసం పడిపోవడానికి ఏం పట్టుకోలేదు, అంటే ఊతం పట్టుకోలేదు, ఏం పట్టుకోలేదు. ప్యాంట్ ఏమో చిరిగిపోయింది, ఇంతవరకు నిక్కర్లాగా ఉంది, తొడలు తొడల వరకు నిక్కర్ నిక్కర్లాగా చిరిగిపోయి పీలికల్లాగా ఉంది. కొమ్మ మీద ఇలా చేతులేసి ఇలాగా ఇలా పట్టుకొని అక్కా రై హే అంటున్నాడు. ఏంటిది ఇలా మాట్లాడుతున్నాడు, అసలు ఆకారం ఏంటి, ఆ వేషం ఏంటి, అసలు ఆ షర్ట్ ఏంటి, ఆ ప్యాంట్ ఏంటి అనుకుని, హే కిందకి రా నువ్వు, అక్కడెందుకున్నావు, అలా ఎలా గాయపడ్డావు, మొహం అంతా కూడాను క్రూరంగా అయిపోయిందండి, ఒక భయంకరంగా అయిపోయింది. అంటే ఫేసు ఒక కోపంతోనూ అసహ్యంతోనూ చిరాకుతోనూ మనిషిని చూస్తే ఎలా చూస్తాం మనం, అలాగా ఒక ఆటవిక జాతి వాళ్ళు చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంది మొహం. ఇలా చూస్తున్నాడు. చూస్తుండి చేతిలో ఏదో ఉంది, నా మీద క్వాట్మని ఇసిరాడండి. ఇసిరేటప్పుడు చూశాను, ఇక్కడి నుంచి ఇంతింత గోర్లు, ఇక్కడి నుంచి ఇంతింత గోర్లు, ఇక్కడి నుంచి ఇంతింత ఇలా ఉన్నాయి. అదేంటిది, మనిషి మారిపోతాడు, ప్యాంటు చొక్కా చిరిగిపోతుంది, మీదనేమో ఇలా కూర్చుని ఉంటాడు, ఏదో విసిరి కొట్టేటప్పటికట్లాను పెద్ద పెద్ద గోళ్ళు కనబడుతున్నాయి. What a terrifying scene, what the hell, what the hell is going on. అసలు వాడు మనిషా లేకపోతే పిశాచమా చూడండి ఎలాగ గూస్ బంప్స్ వస్తున్నాయో ఇప్పటికి కూడా. వాడిని వాడికి ఏదో జరిగింది మొత్తానికి, పిశాచం మాయం చేసిందో దెయ్యం ఎత్తుకుపోయిందో నాకు తెలియదు, కానీ మొత్తానికి ఏదో అయ్యింది. ఇంక ఇక్కడ లాభం లేదు, పారిపోవాలని అనుకున్నాను నేను. ఏదైతే అదే అయ్యింది, పారిపోదాం పారిపోదాం అనుకుని అక్కడి నుంచి పారిపోవడానికి ఏమన్నా తారు రోడ్డా, మళ్ళీ నెమ్మదిగా నడుచుకుంటూ అటువైపు వెళ్ళి గూడెం వైపు నడక ప్రారంభించాను. వాడు అని అరుస్తున్నాడు.
చాలా పెద్ద గొంతుతో. ఒక హైనాలు ఒక నాలుగైదు అరిస్తే ఎలా అరుస్తున్నాయో వాడు ఒక్కడు అలా అరుస్తున్నాడు. అరుస్తుంటే అది ఎంత భయానక సన్నివేశం ఆలోచించండి. అప్పటికి కనుచీకటి పడిపోయింది, నాలుగున్నర అయిపోయింది, కనుచీకటి పడిపోయింది, వర్షం పడిపోతున్నది. ఎటు చూసినా సిమెంట్ రంగు మబ్బుల్లాగా ఇలా కమ్మేసుకుని ఉన్నాయి. అక్కడక్కడ ఆకాశం కనబడుతున్నది, ఆ గుడిసెలు కనపడుతున్నాయి. అది కూడా కొంచెం డల్ అయిపోయింది, అప్పుడే అట్మాస్ఫియర్ డల్ అయిపోయిందండి. దాంతో ఇంకా అసలు ముందుకు వెళ్తూ ముందుకు వెళ్తూ ఇంకా వాడి గురించి నేను వినను, ఏమైతే అది అయిపోయింది, అయ్యిందేదో అయిపోయింది, అనవసరం, నేను అటువైపు వెళ్ళను అని నిర్ణయించుకున్నాను. నిర్ణయించుకుని ఇంకా గుడిసెల వైపు నడుస్తున్నాను. కొంచెం అవకాశం వచ్చేటప్పటికల్లా పరిగెత్తే ప్రయత్నం చేస్తున్నాను. కానీ అడుగులు ఫాస్ట్గా పడుతున్నాయి తప్ప పరుగులు వీలు పడడం లేదు ఆ చెట్లతోటి. మొత్తానికి ఏదైతేనే ఐదుంపావు ప్రాంతంలో ఆ గుడిసెల దగ్గరికి చేరుకున్నాను నేను. ఇద్దరం వెళ్ళాం, ఒక్కదాన్నే రీచ్ అయ్యాను అక్కడికి. అక్కడ దాకా వెళ్ళి ఇలా చూశాను. చూసేటప్పటికి అక్కడ మనుషులు గట్లు అటు వాటి మీద ఇద్దరు కూర్చుని ఉన్నారు. ఆ ఆ ఇళ్ళన్నీ కూడా కొంచెం ఇంచుమించు ఖాళీగా, అంటే మనుషులు ఎవరు బయట ఎవరు లేరు, లోపల ఉండి ఉంటారు, ఎవరు కనిపించలేదు. ఒక ఇద్దరు మాత్రం ఒక గట్టు దగ్గర కూర్చుని ఉన్నారు. కూర్చుని ఉంటే నన్ను ఇలా చూస్తున్నారు. అందులో ఒకడు చుట్ట కాలుస్తున్నాడు ఒక అతను, రెండో వాడేమో మామూలుగా కూర్చుని ఉన్నాడు. మామూలుగా కూర్చుని ఉంటే నేను ఇలాగే ఎత్తి చూశాను, ఇలాగా కొంచెం హెల్ప్ చేయరా అని అడిగాను నేను. వాడికి ఏం అర్థం కాలే అసలు, నన్ను చూసి వాడు జడుచుకున్నాడేమో. ఎందుకంటే అలా ఉన్నాను నేను, నా అవతారం, నా ప్యాంటు, చొక్కా, భయంకరంగా ఉన్నాను నేను. చేతిలో బ్యాగు, కత్తి, వాళ్ళు భయపడ్డారేమో తెలియదు నాకు, అలా ఉన్నాను. కొంతసేపు అయ్యాక వాళ్ళలో వాళ్ళు ఏదో మాట్లాడుకుని ఇలా రా అనేసి చెయ్యి ఊపారు. చెయ్యి ఊపితే గబగబా నడుచుకొని వచ్చాను. నడుచుకొని వచ్చి వాళ్ళ ముందు మోకాళ్ళ మీద కూర్చున్నాను. నాకు కొంచెం హెల్ప్ చేయండి, నాకు కొంచెం హెల్ప్ చేయండి, నేను చాలా కష్టంలో ఉన్నానని చెప్పాను నేను. వాళ్ళకి సరెండర్ అయ్యాను అన్న ఫీలింగ్ ముందు వాళ్ళకి కలిగించాను. వాళ్ళల్లో ఒకడు లేచాడు. బాగా పల్లెటూరు వాళ్ళండి, అసలు ఎంత అంటే అసలు వాడు శుభ్రమైన బట్టలు కట్టుకుని ఎన్నాళ్ళు అయిందో వాళ్ళు, చాలా మాసిపోయిన గుడ్డలాంటిది ఒకటి చుట్టుకుని ఉన్నాడు వాడు. అలా కూర్చొని చుట్ట తాగుతున్నాడు అనమాట. చుట్ట తాగుతున్నవాడు వాళ్ళ ముందర మోకాళ్ళ మీద సరెండర్ అయిపోయి నాకు హెల్ప్ చేయండి, నాకు హెల్ప్ కావాలి, నాతో పాటు మరొక అతను వచ్చాడు, అందులో ఉండిపోయాడని చెప్పి చెప్పాను నేను. ఇద్దరు మొహాలు చూసుకున్నారు. మొహాలు చూసుకొని ఏదో ఒక ధ్వని చేశారు, ఒక అరుపు లాంటిది చేశారు. చేసి బయటికి రమ్మనమని ఎవరినో పిలిచినట్టు నాకు అర్థమైంది. అర్థమై చూసేటప్పటికి లోపల నుంచి తల తుడుచుకుంటూ మా గోపాల్ గాడు వచ్చాడండి. ఇప్పుడు నేనేమవ్వాలి? ఒకవేళ ఆ అడవిలోనే ఆగితే అక్కడ ఆ చెట్టు మీద కూర్చున్న అదేదో ఆకారానికి నేను దొరికిపోదును. ఆగకుండా వచ్చాను కాబట్టి ప్రాణాలు దక్కినాయి అని నేను అనుకున్నాను. వాడు వచ్చి, అక్క ఎక్కడ మిస్ అయిపోయావు నువ్వు అని నన్ను అడుగుతున్నాడు.
నాకు ఒక క్షణం నేను ఎదుర్కొన్న అనుభవాలను బట్టి ఏది నిజం ఏది అబద్ధం, వీడు మనిషేనా కాదా అని డౌట్ వచ్చింది నాకు. నువ్వు నన్ను వదిలేసి ఎటుపోయావురా నువ్వు అని అడిగాను నేను. అంటే నాకు నువ్వు కనిపించలేదే, చాలాసేపు అక్కడ తచ్చాడి తచ్చాడి వచ్చేసాను, వెతికాను, వెతికి ఇక్కడి నుంచి వచ్చి ఎవరినైనా హెల్ప్ తీసుకెళ్దామని వచ్చాను, వీళ్ళు మంచోళ్ళేలే పర్వాలేదు అంటున్నాడు వాడు. వాడు మాట్లాడే ధోరణిని బట్టి వాడు మావాడే అనేసి నేను నిర్ణయించుకున్నాను. గట్టు మీదకి వచ్చి కూర్చొని నాకు బుర్ర తిరిగిపోయింది. ఏమి ఆలోచనలు కూడా పనిచేసే స్థాయి లేదు మైండ్కి. కొంతసేపు కూల్గా ఉంటే కానీ మళ్ళీ నాకు మైండ్ పనిచేయదని చెప్పేసి కూర్చొని ఆలోచిస్తూ కూర్చున్నాను. కొంతసేపు అయిన తర్వాత వాడు వాళ్ళకి చెప్పాడు. చెప్తే వాళ్ళు నాతో మాట్లాడారు. వాళ్ళు వచ్చి రాని రాయలసీమ యాస కలిసిన తెలుగు మాట్లాడుతున్నారు. అటుపైన వాళ్ళకేదో ఆదివాసీ భాష వచ్చి ఉండొచ్చు, కానీ వాళ్ళు మాత్రం సీమ భాష మాట్లాడుతున్నారు. అందులో లోపల నుంచి ఒక ముసలావిడ వచ్చింది. ఆ ముసలావిడ ఒక వెదురు దీంతో వెచ్చగా పాలు తీసుకొచ్చింది. పాలు తీసుకొచ్చి ఇచ్చింది. ఇచ్చి తాగు అంది. తాగు అనండి. ఆహా, తెలుగు పదం విని ఎన్నాళ్ళైందో అన్నట్టు అనిపించింది నాకు. అనిపించింది. ఈలోపు జల్లు కొడుతోంది వర్షం. జల్లు కొడుతుంటే ఇలా అన్నది లోపలికి రమ్మనమని. బాగా దగ్గరగా చూసింది, ఆడ మగ తెలియక దగ్గరగా చూసింది. చూసిన తర్వాత నా జడ చూసింది, ఇలా అటు ఇటు తిప్పింది. తిప్పి ఆహా ఆడమనిష ఆడమనిష అన్నట్టుగా అనేసి నాకు బట్టలు మార్చుకోమందండి. అదొకటే నాకు అర్థమైంది. బట్టలు మార్చుకో, తలుపులు మూసేయాలి అంది. ఎందుకు తలుపులు మూసేయాలి, చల్లగా గాలి వస్తుందిగా అన్నాను. అంటే నా వైపు ఇలా చూసింది. చూసి లాంతర్లు రెండు ముట్టించారండి. ముట్టించి తలుపులు వేస్తారు. ఆ పెరటి తలుపులు వేస్తారు, ముందు తలుపులు వేస్తారు. ఆ వేసేసే ముందు నేను బయట పెట్టిన చెప్పులు నావి మళ్ళీ పోతే ఇబ్బంది అవుతుంది, నేను నడవలేను అక్కడెక్కడాను అని చెప్పేసి నా షూ బయట పెట్టేశాను. ఆ షూ తెచ్చేరా గోపాలు అనేసి అంటే, నేను బయటకు వెళ్ళను, నేను చస్తే బయటకు వెళ్ళను, ఇంక ఇప్పటి నుంచి రేపు ఉదయం ఎనిమిది దాకా ఎవరు బయటకు వెళ్ళరట అన్నాడు. ఎందుకు బయటకు వెళ్ళరు అన్నాను నేను. అది మనం తర్వాత తేల్చుకుందాం, నువ్వు ముందు వీళ్ళు చెప్పినట్టు వినకపోతే మన గెంటి అతను పట్టుకొని అక్కడ ఉండలేం కూడాను అన్నాడు. అంటే నిజమే అది కూడా అని చెప్పి నేను బయటికి వెళ్ళి ఆవిడని అడిగాను, అమ్మ చెప్పులు ఉండిపోయి తెచ్చుకుంటానని. అంటే నా వైపు అసహనంగా చూసి తెచ్చుకోమంది ఆమె. గబగబా ఒక అడుగు కిందకి వెళ్ళి చూసి ఒకసారి అలా చూశాను. మొత్తం అక్కడ ఏదైతే పాకలన్నీ ఉన్నాయో అన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి, తలుపులు మూసేసి, బయట ఎవ్వరూ లేరు. ఓహో, అందరూ ఎందుకో భయపడి లోపలికి వెళ్ళిపోయారు, ఏ పులో తిరుగుతుందేమో మనకెందుకని చెప్పి నేను కూడా లోపలికి వచ్చేసాను. లోపలికి వచ్చేసిన తర్వాత వాళ్ళు బట్టలు మార్చుకోమన్నారు, మార్చుకున్నాను. మళ్ళా అగైన్ ఇంకో ప్యాంటు షర్ట్ వేసుకున్నాను. మా ప్లాన్ వేరే ఉంది కాబట్టి ఇవన్నీ ఆరబెట్టాను. ఆరబెట్టిన తర్వాత వాళ్ళు ఇచ్చింది ఏదో ఆహారం, కాస్త వెదురు బియ్యంతో ఏదో ఇచ్చారు, తిన్నాను. ఆ తర్వాత కాల్చిన మాంసం పెట్టారు, మావాడు కుమ్మేశాడు, నేనైతే తినలేదు. నాకు అరటిపండు ఒకటి ఇచ్చారు, కొండ అరటిపండు ఒక ఇంత ఉంటుంది. అయిపోయింది నా ఫుడ్డు, ఇంకేం లేదు. వాళ్ళకి భాష ఆ రాయలసీమ భాష మాత్రమే వచ్చు, లైట్ తెలుగు అనమాట, అది ఎక్కువ కూడా రాదు వాళ్ళకి. ఎందుకు వచ్చిండా అని అడిగింది ఆవిడ. అని అంటే పనుండి అన్నాను నేను. యా పని అంది. ఏంది నీకున్న పని అని అడిగింది ఆవిడ. అడిగితే ఏం లేదు అన్నాను. అంటే నువ్వు దాస్తే నీకే ప్రమాదం అంది. ఏమీ లేదు, ఈ చుట్టుపక్కలంతా కూడా బాగుండదు అన్నారు, అదేంటి బాగుండదో చూద్దామని వచ్చాను, ఏదో పిశాచి తిరుగుతుందటగా ఇక్కడ అన్నాను నేను. ఆమె వెంటనే ఎదురుగా ఉన్న లాంతన్ని అని ఊదేసింది. ఇది ఇంకా టెరిఫైయింగ్. మొత్తం అంతా చీకట్లో ఉన్నాం మేము. అదేదో పిశాచి తిరుగుతుందటగా అన్నాను నేను. ఉఫ్ అన్నది అనేసి రహస్యంగా అంది. అది చూద్దామని వచ్చిండా అంది. అవును అన్నాను. అనగానే ఆ రెండో అతను కూడా అతని దగ్గర ఉన్నటువంటి లాంతన్ని ఉఫ్ అని వదిలేశాడు. ఆ పిశాచి పేరెత్తితే వీళ్ళు దీపాలు ఎందుకు ఆర్పేస్తున్నారు, ఎందుకు ఆర్పేస్తున్నారు, ఎందుకు ఆపేశారు అని అడిగాను. అడిగితే ఆమె ఆచిపెట్టి లెంపకాయ కొట్టింది నన్ను. ఇప్పటికి కూడా గుర్తుంది ఆ నొప్పి, అంత గట్టి కొట్టింది. నన్ను ఎందుకు కొట్టారు అని అడిగాను నేను. ఆ పిశాచి మామూలు పిశాచి కాదు, దాని గురించి వెతుక్కుంటూ ఎవరైనా వచ్చినా, దాన్ని చూడాలని ఎవరైనా అనుకున్నా, దాని పేరు ఎవరింట్లోనైనా వినపడినా నేరుగా ఆ ఇంటికి వచ్చేస్తుంది అది. కాబట్టి నీకు దండం పెడతాను, రేపు ఉదయం దాకా నువ్వు మాట్లాడుకు, నువ్వు వెళ్ళనని మాట ఇస్తే నిన్ను ఇలా వదులుతా, లేకపోతే నిన్ను బయటికి నెట్టి నేను తలుపు మూసుకుంటా, తర్వాత నీ ఇష్టం అంది. లేదు లేదు నేనేం మాట్లాడను, నేను జాగ్రత్తగా ఉంటానని చెప్పేసి ఆ ముసలమ్మ దగ్గర మాట ఇచ్చుకుని జాగ్రత్తగా ముడుచుకొని కూర్చున్నాను ఆ చీకట్లో. లైట్ వెలిగించండి, ఆ దీపం వెలిగించండి అమ్మా, ఎందుకు దీపం ఆర్పేశారు అని అంటే, నువ్వు ఇక్కడికి వచ్చావని ఆల్రెడీ దానికి తెలిసిపోతుంది కాబట్టి దీపం ఉన్న ఇంట్లోకి వచ్చేస్తుంది కాబట్టి నేను ఉదయం దాకా దీపాలు ముట్టించడం కుదరదు, నువ్వు ఇక్కడే ఉండు అన్నది. ఇదండి అక్కడ నేను ఎదుర్కొన్న రిసెప్షను, మొట్టమొదటి నేను ఫేస్ చేసిన భయానక సంఘటన, నేను అక్కడికి వెళ్ళి ఒక ఆశ్రయం అనేది మాకు దొరికి చచ్చిపోయాడు అనుకున్న మా గోపాలు తిరిగి కళ్ళపడి మనశ్శాంతిగా ఒక దగ్గర కూర్చుని వెచ్చగా ఆ వానలో ఆశ్రయం దొరికిన ఆ క్షణం వరకు జరిగింది అదండి.